ఓం నమః శివాయ. ఆకీర్ణే నఖరాజికాంతి విభవై హృద్యసుధా వైభవై రాధౌ తేపి చ పద్మరాగలలితే హంసవ్రజైరాశ్రితే నిత్యం భక్తివధూగణైశ్చ రహసి స్వేచ్ఛావిహారం కురు. స్థిత్వా మానస రాజహంస గిరిజా నాథాంఘ్రి సౌధాంతరే. ఓ మనస్సనే రాజహంస, నీవు పార్వతీపతి అయిన పరమేశ్వరుని పాదపద్మములననే భవనంలో స్థిరంగా నిలిచి భక్తి అనే వధువులతో కలిసి ఏకాంతంగా స్వేచ్ఛావిహారము చేయుము. ఆ పరమేశ్వరుని పాదాలు తెల్లని కాంతులు గల గోళ సమూహంతో నిండి ప్రవహించే అమృత వైభవంతో కడగబడినవి, పద్మరాగం వలె అందమైనవి మరియు పరమహంసల సమూహంచే ఆశ్రయించబడినవి. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేఘజీర్ణచ్ఛదాః స్రస్తా భక్తిలతాచ్ఛటా విలసితా పుణ్యప్రవాలశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాణి సద్వాసనా జ్ఞానానంద సుధామరంద లహరీ సంవిత్ఫలాభ్యున్నతిః. నా హృదయం అనే తోటలో శంభుని ధ్యానం అనే వసంతం రాగానే పాపాలనే పాత ఆకులు రాలిపోయాయి. భక్తి అనే తీగల సమూహం పుణ్యాలనే కొత్త చిగురులతో ప్రకాశిస్తోంది. మంచి గుణాలనే మొగ్గలు, జపం అనే మాటలనే పుష్పాలు, మంచి సంస్కారాలనే సువాసనలు వెదజల్లుతున్నాయి. జ్ఞానానందం అనే అమృతం యొక్క మకరందం ప్రవహిస్తూ సంవిత్తు అనే ఫలం వృద్ధి చెందుతోంది. నిత్యానందరసాలయం సురముని స్వాంతాంబుజాతాశ్రయం స్వచ్ఛం సద్విజ సేవితం కలుషహృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజమను హంసావతంసస్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రమం ప్రాప్స్యసి.
ఓ మనస్సనే రాజహంస, నీవు స్థిరమైన శంభుని ధ్యానం అనే సరోవరాన్ని చేరుము. అది శాశ్వత ఆనందం అనే జలానికి నిలయం. దేవతలు మరియు మునుల యొక్క మనస్సులనే పద్మాలకు ఆశ్రయం, నిర్మలమైనది, జ్ఞానులనే రాజహంసలచే సేవించబడినది, పాపాలను హరించేది మరియు మంచి సంస్కారాలనే సువాసనలను వెదజల్లునట్టిది. నీవు ఎందుకని అల్పులను ఆశ్రయించడం అనే బురదగుంటలలో తిరుగుతూ శ్రమపడతావు? ఈ శ్లోకాలు శివుని పాదాలపై భక్తి యొక్క గొప్పదనాన్ని మరియు శివధ్యానం మనస్సుపై జీవితంలో ఎలాంటి శుభ పరిణామాలను కలిగిస్తుందో వివరిస్తున్నాయి.